అందరికీ నమస్కారం. Welcome to my channel. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వస్ ఈ అమావాస్య వచ్చింది కదా మన శుక్రవారం అయితే, అమావాస్య శుక్రవారం రెండు కలిసి వచ్చాయండి. చాలా మంచి రోజు. ఆ రోజైతే మాత్రం పూజ అయితే చేసుకుంటున్నాను లక్ష్మీదేవికి. అంటే మిగతా ఒత్తప్పుడే అమావాస్య ప్రతి నెల కూడా చేస్తూనే ఉంటాను. అలాంటిది రెండు శుక్రవారం అండ్ అమావాస్య రెండు కలిసి వస్తే ఇంకా ఆగుతానా పూజకి? నేనైతే మాత్రం ఆగలేదు. శుభ్రంగా అయితే అన్నీ కూడా సిద్ధం చేసుకుంటున్నాను. ముందు రోజు ఇలా లక్షవారం అనేది గుమ్మాలు అవన్నీ కడుక్కొని పసుపు రాసుకొని బొట్లు గట్ర పెట్టుకుంటే పూజకైతే ఇవన్నీ కూడా సిద్ధమైపోతాయి. ఉదయాన్నే గాబర గాబర చేయవలసిన అవసరం ఉండదండి. నింపాదిగా పూజ అనేది చేసుకోవచ్చు. కాకపోతే నేను పూజ అనేది సాయంత్రం చేస్తాను, సంధ్య వేళల్లో. కాకపోతే ఈ ముందుగుండానే ఇలా పెట్టేసుకొని ఉంచుకుంటాను. ఎందుకంటే ఉదయం లెగిస్తే మరి ఇంకా క్యారేజీలు ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. మళ్ళీ మామూలు దీపం దీపారాధన అనేది కూడా చేసుకోవాలి. మళ్ళీ అంటే సాయంత్రం కూడా పూజ అనేది కొంచెం ఎక్కువగానే ఉంటుంది. అన్ని అష్టోత్తరాలు అవన్నీ చదువుకుంటూ అవన్నీ కూడా వేసుకుంటూ చాలా టైం పట్టేస్తుంది. అందుకనే అది కాక ఆ రోజు మొత్తం ఉపవాసం ఉంటాను కదా, అందుకని ముందుగుండానే అన్నీ కూడా సిద్ధం చేసుకుని ముందు రోజు పని చేసుకుని ఉంచుకుంటే ఆ రోజు అనేది కొంచెం తేలిక అవుతుంది కదా. ఏ ఉన్నా లేకపోయినా వంట పని మాత్రం చేయాలి. మనం తిన్నా తినకపోయినా, బాగున్నా బాగాలేకపోయినా ఇంట్లో వాళ్ళకి మాత్రం వంట అనేది కంపల్సరీగా చేసేయాలి. అందుకని వాళ్ళ కోసం అయితే మాత్రం పప్పు వండేస్తున్నాను. పప్పు టమాటా పప్పు చారు చేస్తున్నాను. అన్నం కూడా పెట్టేశాను. అన్నం అయిపోయింది కదా. ఇప్పుడైతే మాత్రం క్యారెట్లు చిన్న చిన్న ముక్కలు కట్ చేస్తే టైం పట్టేస్తుంది. అందుకనే క్యారెట్లు తురిమేసి క్యారెట్లు అయితే ఫ్రై పెట్టేసానండి. క్యారేజీలు కూడా రెడీ అయిపోతాయి, కట్టేస్తాను. పప్పుచారు అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు క్యారేజీలు కూడా ఉదయంకైతే టిఫిన్లు మామూలుగానే బయట నుంచి అయితే తెచ్చుకున్నారు. మరి నేను ఇంకా చేయలేదు ఆ రోజు. టిఫిన్లు కూడా తినేసా తింటారు కదా. ఇప్పుడైతే బాబాయ్ ఫస్ట్ తింటాడు, తర్వాత మా వారు తినేసి వదన కూడా బయటకు వెళ్తారు. ఈరోజు ఏదో పని ఉందంట. అయితే బాబు కంచి ఈరోజు ఎగ్ ఉడకబెట్టలేదు, శుక్రవారం కదా ఎగ్ అనేది ఉడకబెట్టను. శుక్రవారం శనివారం ఈరోజు ఈ రెండు రోజులు కూడా ఎగ్ మరి ఇంకా అవ్వదు. అంటే ఇంట్లో నేను పూజ చేస్తాను కదా, నేను చేసినా చేయకపోయినా బాబు కూడా మరి ఇంట్లో కదా, మళ్ళీ అవి వండితే ఇవన్నీ క్లీన్ చేసుకున్నాను కదండి. మళ్ళీ అవన్నీ కూడా ఎక్కడ ఇది అయిపోద్ది ఏమోనని మరి ఇంక ఎగ్ పెట్టిన ఓన్లీ పిస్తా ఉన్న బాదం వేసి టిఫిన్ పెట్టేసి బాక్స్ పెట్టేసి పంపించాక ఇవైతే దేవుడి సామాన్లు అన్నీ కూడా తోముకున్నాను సాయంత్రం పూజ కోసం. ఇదైతే సాయంత్రం అండి, లక్షవారం సా అదే లక్షవారం సాయంత్రము గుమ్మాలు క్లీన్ చేసుకున్నాను. శుక్రవారం ఉదయాన్నే వంట ఇవన్నీ చేసుకున్నాక సాయంత్రం క్లిప్ అండి ఇది అనేది. ఆ పూజకైతే మళ్ళీ స్నానం చేసుకొని రెడీ అయిపోయాను. గట్ర రాసుకొని పూజకైతే వచ్చేసాను పూజ దగ్గరికి అయితే. ఇప్పుడు బయట అయితే తులసమ్మ దగ్గర అయితే పూజకి పూజ చేసాను, దీపం పెట్టేసాను. ఇంకా సాయంత్రం అవుతుందండి, చూసారా సంధ్య వేళ అవుతుంది. ఇలా టైంలోనే దీపారాధన అన్నీ చేసుకుంటే చాలా మంచిది. ఇంటికి లక్ష్మీ కళ అనేది వస్తుంది. ఇది జ్యేష్ఠ అమావాస్య కదా. జ్యేష్ఠ అమావాస్య రోజు అంటే జ్యేష్ఠాదేవి మన ఇంట్లో ఏమైనా ఇదైతే జ్యేష్ఠాదేవిని వెళ్ళిపోయి లక్ష్మీదేవిని ఇంట్లోకి పిలిచి ఆహ్వానం చేసినట్టుగా అండి. అందుకనే పూజ అనేది చేసుకుంటే చాలా మంచిదని అంటూ ఉంటారు. ఇదనే కాదు, ప్రతి అమావాస్య కూడా అంతే. జ్యేష్ఠాదేవి ఎవరు కాదు, లక్ష్మీదేవి వాళ్ళ అక్కే కదా. ఈవిడుంటే ఆవిడ ఉండదు, ఆవిడుంటే ఈవిడ ఉండదు, అంత ఇది అన్నమాట.
అందుకని మనం కూడా కొంచెం జాగ్రత్తగా ఉండి ముందు ద్వారము ఎప్పుడు కూడా దీపం పెట్టినప్పుడు ఉదయం సాయంత్రం అనేది ముందు ద్వారం ముందు సింహద్వారం తెరిచి ఉంటే వెనక వెనక ద్వారం ఉంటుంది కదండి, పెరటి ద్వారం, అది మూచి అదే వేసుకొని దీపారాధన అయితే చేసుకోవాలి. ముందు ద్వారం నుంచి లక్ష్మీదేవి వస్తుంది, వెనక ద్వారం నుంచి ద్వారం నుంచి జ్యేష్ఠదేవి వస్తుంది. అందుకని వెనక ద్వారం క్లోజ్ చేసి ముందు ద్వారం నుంచి పూజ అయితే చేసుకోవాలి. అన్నపూర్ణ అమ్మవారి దగ్గర అందరి దగ్గర అన్నిటి దగ్గర కూడా దీపారాధన అయిపోయాక పూజ దగ్గర అయితే కూర్చున్నాను. ప్రతి నెల చేసేదే కదండి నేను చేసేది, నేను మీ మీకు చెప్తున్నాను, మీరు కూడా వింటున్నారు అంతే, ఇంకేం లేదు. ప్రతి నెల సేమ్ అంతే. కాకపోతే ఈ నెల ఇంకోటి అండో ఈ నెల అయితే మాత్రము ఇవి ఏంటంటే గులివింద గింజలు అయితే పట్టుకొని వచ్చారు ఈ పూజ కోసం అయితే. ఈ నెల ఇవి ఒకటి కొత్తగా యాడ్ అయ్యాయి అమ్మవారి పూజ కోసం అయితే. ఇంకొకటి ఉండిపోయాయండి, అవి కూడా కొనుక్కుంటాను. మ్యాక్సిమం శ్రావణ మాసంకి అయితే ట్రై చేస్తాను. అవి అయితే మాత్రం డబ్బులు ఉండాలి కదా, కొంచెం ఎక్కువగానే అవుతాయి. అవి ఏంటంటే ముత్యాలు ఉంటాయి కదా, వైట్ తెల్ల ముత్యాలు, అవి అయితే మాత్రం కొనుక్కొని అవి కూడా పూజకైతే ఉపయోగించుకోవాలి, చాలా మంచిదే. అందుకని అయితే వాటిని కూడా కొనుక్కోవాలని ట్రై చేస్తున్నాను. చూడాలి ఎంతవరకు అయితే అవుతుందో. పూజ అయితే ఈలోపు అయితే అయిపోయిందండి. కుబేర స్వామికి శుక్రవారం అయితే పూజ చేస్తే మంచిదని చెప్పాను కదా, ఆ కుబేర స్వామిని కూడా కుంకుమ పూజ అనేది చేసుకున్నాను. పైనే ఉంటుందండి కుబేర స్వామిని మనసులో తలుచుకొని కుబేర కుంకుమాన్ని అయితే పూజ చేసుకున్నాను. తర్వాత ధూపం అయితే మస్తుగా ఇచ్చేసాక బాబుకైతే ఆరతి ఇచ్చేసాను. మా ఇంట్లో వాళ్ళకి కూడా ఆరతి ఇచ్చాను. మా వారైతే లేరులండి, మా అత్తయ్య మా బాబే ఉన్నారు. మేమందరూ కూడా ఆరతి తీసుకుని, మా అత్తయ్య కనిపించదు వీడియోలో కూడా ఇప్పుడు, ఆవిడకి నచ్చుతూ, అందుకనే పెద్ద ఆవిడ కదా, మరి ఇంక బలవంతం కూడా నా నేను చేయను, ఎవరిష్టం వాళ్ళు కదండి. ఇప్పుడు బలవంతం చేసామంటే ఇంకా వేరే వేరే ఇవన్నీ వస్తాయి, ఎంతవరకు లేనివి మరి ఇంకెక్కడ లేనివన్నీ కదిలిపోతాయి. అందుకని ఇష్టం లేనప్పుడు వాళ్ళకి బలవంతం అయితే చేయకూడదు. అందుకని నేనైతే పూజ అంతా కూడా కంప్లీట్ చేస్తానండి. నీట్గా శుభ్రంగా చేసుకున్నాను ఈ నెల. ఎందుకో కానీ పూజ చేస్తే ఈ నెల మాత్రం బాగా చేసుకున్నాను అని మనసుకైతే అనిపిస్తుంది నిండుగా. ఎందుకో అంటే ఇల్లు అంటే పువ్వులు ఎక్కువగా ఉన్నాయి కదా, అందుకని అనుకుంటా మనసుకి చాలా ప్రశాంతంగా ఉంది. పువ్వులు కూడా చాలా ఎక్కువగా తీసుకుని వచ్చారు. ధూపమంతా దీపం అంతా అయిపోయినాక ఇంటి మొత్తం ధూపం వేసుకుంటున్నాను. ధూపం వేసుకుంటే నిండుగా ఉంటుందండి ఇల్లు మొత్తం, పొగతో అలాగా ప్రశాంతంగా ఉంటుంది ఆ ఇల్లంతా అనేది. ఈ నెల మొత్తం పూజ అంతా అయిపోయింది. ఎందుకో కానీ ప్రతిసారి కూడా అమ్మవారి ముఖం చూస్తే నాకు ఎప్పుడు కూడా మా ఇంట్లో ఎప్పుడు ఇలానే ఉండాలి అనిపిస్తూ ఉంటుంది. అమ్మవారు ఎప్పుడు కూడా మాకు తోడుగానే ఉంటారండి. ప్రతి దాంట్లో కూడా ఆమె నిరూపించుకుంటుంది.
ఈరోజు శుక్రవారం పూజ అయితే అయిపోయింది. రేపు శనివారం పూజ కోసం అయితే అన్నీ రెడీ చేసుకున్నాను. అంటే పొయ్యి అవన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. మళ్ళీ తెల్లవారైతే అవ్వదు కదా, అందుకనే ఈరోజు అన్నీ కూడా క్లీన్ చేసుకున్నాను. రేపైతే అయిపోయింది, పదిన్నర అయ్యింది నైట్ అనేది. ఉదయం నుంచి కూడా కొంచెం కంటిన్యూ పనులు అవుతూనే ఉన్నాయి, ఖాళీ లేకుండా. ఇక నుంచి అయితే గుడ్ నైట్. పడుకుని పోదామా మన ఇద్దరం?
ఓకే.
పడుకుని పోతాం. Okay, bye bye.
Bye bye.
నెక్స్ట్ డే శనివారం కదండి, మళ్ళీ శనివారం కూడా సోమవారికి పూజ చేయాలి. అమ్మవారికి పూజ చేసినప్పుడు సోమవారం చేయకపోతే బాగోదు కదా, అతను ఫీల్ అయిపోతారు. అలాగని కాదులేండి, ఎప్పుడు కూడా నేను చేసుకుంటూ ఉంటాను. అందుకనే అవి కూడా మన ఒంట్లో ఎలా ఉన్నా లేకపోయినా, బాగున్నా బాగాలేకపోయినా శుభ్రంగా ఇల్లు అవన్నీ కూడా పనంతా అయిపోయినాక ఒకసారి అయితే క్లీన్ చేసాను, ఎక్కడక్కడ తోమేసి పెట్టేశాను. అసలుకే ఉదయం నుంచి ఉపవాసం ఉన్నాను కదా, అయితే టిఫిన్ చేశాను, ఇడ్లీ పెట్టాను, అవి కూడా తినేసి శుభ్రంగా అయితే గిన్నెలు అవన్నీ తోమేసి ఇప్పుడైతే పడుకుని పోవాలి. మళ్ళీ ఉదయం వేరం లేగాలండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్.